City India News Telugu.
ఎక్కడ రావాలా?
చెప్పమన్నా నేను.
మాట్లాడినా?
సార్, అవిశ్వాస తీర్మానం సార్.
ఇది కూడా సేమ్ అమ్మా.
ఇది వైస్ చైర్మన్ సార్, ఆ చైర్మన్, వైస్ చైర్మన్ సార్ ఇది.
ఇచ్చిన తర్వాత చెప్పండి.
సార్.
కూర్చోండి, చెప్పండి.
అవిశ్వాస తీర్మానం పెట్టడం జరిగింది సార్. అలాగే వైస్ చైర్మన్ పైన కూడా అవిశ్వాస తీర్మానం సార్. 30 మంది ఉన్నారు. ఇంకా ఇంకోటి.
ఆర్డీఓకి చెప్తాను, మీరు ఒక కాపీ ఆర్డీఓ కూడా ఇవ్వండి, because he is the authority.
Okay sir.
Copy ఆర్డీఓకి address చేసి.
సార్, మంచిది సార్. ఈరోజు దాదాపుగా 31 మంది మాకు సపోర్ట్ చేయడం జరిగింది అవిశ్వాస తీర్మానానికి. ఎంఐఎం, బీజేపీ, బీఆర్ఎస్, కాంగ్రెస్ అందరం కలిసి ఈరోజు ఈ అవిశ్వాస తీర్మానం పెట్టడం జరిగింది. జిల్లా కలెక్టర్ గారికి సమర్పించడం జరిగింది. వాళ్ళు దాన్ని చూసి దానిపైన ఏదైతే ఉందో చర్య తీసుకుంటానని చెప్పారు. అంటే ముఖ్యంగా కూడా మాకు పట్టణంలో కూడా ఎక్కడ కూడా మాకు అభివృద్ధి కార్యక్రమాలు అంటే ఇంటర్నల్ రోడ్స్ కానీ ప్రతి వార్డులలో కూడా సమస్యలు అక్కడే ఉండిపోయినాయి. చాలా సమస్యలతో ఉన్నాం. కాబట్టి అందరం కూడా కలిసి కౌన్సిలర్స్ అందరం కూర్చొని ఈ సమస్యలు పరిష్కరించుకోవాలంటే మనకు కొత్తగా మనకు చైర్మన్ ఎన్నుకుంటే బాగుంటుందనే ఉద్దేశంతో అవిశ్వాసాన్ని పెట్టడం జరిగింది.
ప్రశాంతమైన ప్రజాపాలన వైపు, అభివృద్ధి వైపు ఇప్పటి నుంచి స్వేచ్ఛగా, స్వాతంత్రంగా, మనస్ఫూర్తిగా మేము పనిచేసుకునే అవకాశం మాకు కలిగిందని, మాలోన బాధలున్నా, ఇబ్బందులు పడ్డా ఇన్ని రోజులు మేము బయటికి రాకుండా రకరకాలుగా మమ్మల్ని బందీలుగా చేసుకున్నాడని వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అవన్నీ తొలగిపోయినాయి కాబట్టి ప్రజాపాలన రేవంత్ రెడ్డి గారి, సీఎం గారి ఆధ్వర్యంలో, యెన్నం శ్రీనివాసరెడ్డి గారు ప్రశాంతమైన మనిషి, మా ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో అందరూ ప్రశాంతంగా ఇప్పటి నుంచి ఎవరెవరి పనులు వాళ్ళు చేసుకొని స్వేచ్ఛగా బతకడానికి, అభివృద్ధి పదం వైపు నడిపించడానికి, వారి వారి వార్డుల్లో వాళ్ళ సొంతంగా వాళ్ళు నిర్ణయాలు తీసుకొని అభివృద్ధి వైపు ముందుకు వెళ్ళడానికి మనస్ఫూర్తిగా వాళ్ళందరూ కలిసి వచ్చినందుకు వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ.
37 the Telangana Municipality Act 2019 ప్రకారము అవిశ్వాస తీర్మానం పెట్టాలంటే ఉన్న ఎగ్జిస్టింగ్ సభ్యుల లోపట 1/2 అంటే సగం మంది సంతకాలు పెట్టి కలెక్టర్ గారికి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వాలి. ఆ రిప్రజెంటేషన్లో భాగంగా ఒక తీర్మానం చేసి ఆ తీర్మానం లోపట మహబూబ్ నగర్లో డెవలప్మెంట్ జరగడం లేదు, మహబూబ్ నగర్లో ఎలా ఎవరిని పట్టించుకోవడం లేదు, వాళ్ళని నిర్లక్ష్యం చేస్తూ ఉన్నాడు, వార్డులలో నిధులు ఇవ్వకుండా వాళ్ళను డెవలప్మెంట్ కాకుండా సతాయిస్తున్నారు అని రెజల్యూషన్ పాస్ చేసి, ఆ రెజల్యూషన్తో సహా ఒక 30-32 మంది సభ్యులు ఎవరైతే కౌన్సిల్ మెంబర్స్ ఉన్నారో వాళ్ళతోటి సిగ్నేచర్ చేసి ఈ రోజుకు కలెక్టర్ గారికి ఇవ్వడం జరిగింది. కలెక్టర్ గారు ఈ ప్రతిని మున్సిపల్ కమిషనర్ గారికి పంపుతారు. మున్సిపల్ కమిషనర్ గారు ప్రతి మున్సిపల్ కౌన్సిలర్ను పిలిపించి వీళ్ళే చేసినారా సంతకాలని వెరిఫై చేసి, ఆ వెరిఫై చేసిన తర్వాత మళ్ళీ కలెక్టర్ గారికి పంపుతారు కమిషనర్ గారు. కలెక్టర్ గారు 15 రోజుల తర్వాత 30 రోజుల లోపట కలెక్టర్ గారు ఒక మీటింగ్ కాల్ఫర్ చేస్తారు. ఆ మీటింగ్ కాల్ఫర్ లోపట అవిశ్వాస తీర్మానము పెట్టిన దానిపైన చర్చ ఉండదు, ఖాళీ చేతులు లేపమని చెప్తారు. ఒకవేళ చేతులు లేపితే మెజారిటీ ఆఫ్ మెంబర్స్ అంటే ఎవరైతే 1/2 49 మంది ఇక్కడ ఉన్నారంటే 50 మంది అనుకుంటే 25 మంది సభ్యులు చేతులు లేపితే ఇప్పుడున్న చైర్మన్ గారు అతని సభ్యత్వాన్ని కోల్పోతాడు, అంటే చైర్మన్గా.